అందరికీ హాయ్ అండి. ఈ మొక్కనైతే చూస్తున్నారు కదా, ఇది మందారపు మొక్క. మందారం మొక్క నేను ఇదైతే స్టెమ్ ద్వారా పెట్టుకున్నానండి. పువ్వులు చూడండి ఎంత చక్కగా అయితే వచ్చాయో. ఇది మనకు నాటు మందారం అండి. అంటే మనకు పల్లెటూర్లలో ఎక్కువ ఉన్న మొక్క అన్నమాట. మనకు ఒక హెయిర్ కూడా అయితే హెయిర్ కానీ తలలు పెట్టుకోవడానికి కానీ చాలా అంటే చాలా బాగా ఉపయోగపడుతుంది ఈ మొక్క. ఇప్పుడైతే అన్ని కలర్ మార్పింగ్తో చాలా రకాలైతే వచ్చేసాయి. అలా కాకుండా ఇది స్టార్టింగ్ మొక్క అన్నమాట. ఇది ఒక స్టెమ్ ద్వారా అయితే పెట్టుకున్నానండి నేను. మనకు క్యాన్ విషయానికి వస్తే, కింద కుండీ విషయానికి వస్తే క్యాన్ అండి ఇదైతే వాటర్ can. ఇది కూడా మనకు టెన్ రూపీస్ అయితే పడింది అనమాట. పాట్ మిక్సింగ్ అయితే నార్మల్గా అన్ని మొక్కలకు పెట్టినట్టే పెట్టాను. ఇక్కడ మొదలు చూసుకున్నారంటే మీరు ఎలా పెద్దదైపోయిందో చూస్తున్నారా? ఈ ఓన్లీ వాటర్ క్యాన్లోనే మనకు ఇంత హెవీగా అయితే వచ్చేసింది. చూస్తున్నారు కదా, చాలా హెవీగా పెద్దదిగా అయిపోయింది. చాలా బాగుంది కదండి. ఈ వీడియో మీకు నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్. మనకు మొక్కకు నిండా అయితే వచ్చాయి. ఇవైతే పువ్వులు కూడా చాలా హెవీగా అయితే వస్తూ ఉంటాయి. ఇక్కడ కింద అయితే ఇంకో మొక్క అయితే చూస్తున్నారండి, బిలువగన్నేరు. ఈ పువ్వు కూడా చాలా హెవీగా మనకైతే ఇది వన్ ఇయర్ నుంచి అయితే ఇలాగే ఇదే కుండీలో అయితే ఉంది. ఎప్పుడు అయితే ఒక్క రోజు లేవనలేదండి, ప్రతిరోజు పువ్వులు అయితే ఉంటాయి. మరి ఇక్కడ స్టార్టింగ్ కింద మొక్క అయితే చూస్తే ఇది వచ్చి సంపంగి పూలండి. సంపంగి పూల్లో హెవీగా అయితే వస్తూ ఉంటాయి, చాలా బాగుంటాయి స్మెల్ అయితే. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్.